కాంగ్రెస్ వాళ్ళు అసలు తెలంగాణ ప్రజలకు నీళ్లు ఇద్దామనే సోయి లేనోళ్ళు కేసీఆర్ గారి మీద మళ్ళొక్క దుష్ప్రచారం చేస్తారు. ఏందయ్యా అంటే తుమ్మిడి హెట్టి దగ్గర ప్రాజెక్టు కట్టుకునేది ఉంటే గ్రావిటీ ద్వారానే నీళ్ళొస్తాయి, అసలు పంపులు ఆన్ చేయాల్సిన అవసరం లేదు అనేసి చెప్తున్నారు. తుమ్మిడి హెట్టి దగ్గర నూట యాభై రెండు మీటర్ల ఎత్తున గనక ప్రాజెక్టు కడితే ఎల్లంపల్లికి నీళ్లు ఎత్తిపోయడానికి రెండు లిఫ్టులు అవసరం అవుతాయి. డెబ్బై ఆరు కిలోమీటర్ల మేర ఒక లిఫ్టు, తొంభై కిలోమీటర్ల మేర ఒక లిఫ్టు అవసరమవుతుంది. ఒకవేళ నూట నలభై ఎనిమిది మీటర్ల ఎత్తున గనక ప్రాజెక్టు కట్టుకుంటే మూడు లిఫ్టులు అవసరమైతాయి. ఇక్కడ కూడా లిఫ్ట్ వేయాల్సింది ఉంటది. తెలంగాణ ఎత్తున ఉన్నది, నీళ్లు కిందికి వారుతూ పోతూ ఉన్నాయి. ఇక్కడ పర్మిషన్లు రాలేదు కాబట్టే ప్రాజెక్టు కట్టడానికి అడ్డగోలు కొర్రీలు పెట్టిర్రు కాబట్టే మన ప్రదేశంలా, మన భూభాగంలా, మన కాళేశ్వరంలా, మన మేడిగడ్డ దగ్గర నీళ్లకు ప్రాజెక్టు కట్టిండు. కన్నేపల్లి దగ్గర పంపులు పెట్టిండు. అన్నారం సుందిల్లా నుంచి వెళ్ళి ఎల్లంపల్లెకు నీళ్లు పోయే సదుపాయం చేసిండు బాపు కేసీఆర్. ఈ ఎడ్డి గొర్రెలు, ఈ ఎడ్డి సన్నాసులు నీళ్ళకిచ్చే సోయి లేక, రైతుల మీద ప్రేమ లేక కరెంటు బిల్లులైతానాయి, కమిషన్ల కోసమే కేసీఆర్ కట్టిండు అని చెప్తారు. ఇరవై నెలలు అవుతుంది కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి, తట్టెడు మత్తెత్తి పొయ్యలేదు. రెండు లక్షల కోట్లకు పైచిలుకు అప్పులు చేసిర్రు. ఈ అప్పులతోటి తుమ్మిడి హెట్టి దగ్గర మరి ప్రాజెక్టులు కట్టుర్రి రార్రి. బండి సంజయ్ పర్మిషన్ ఇప్పిస్తాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇక్కడ కుర్చేసుకొని కడతాడు. మేము వాళ్ళిద్దరికి బ్రహ్మరథం పడతాం.